అల్లవరం సొసైటీ అధ్యక్షుడుగా కంకిపాటి గోపాలకృష్ణ. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం నియోజకవర్గం అల్లవరం కోపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా కంకిపాటి గోపాలకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన నాయకుడిగా కొనసాగుతున్న తరుణంలో కూటమి నాయకులు కార్యకర్తలు అమలాపురం శాసనసభ్యులు అయితాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో కంకిపాటి గోపాలకృష్ణను అల్లవరం కోపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మంగళవారం ఉదయం బాణా సంచ కాల్పులతో అంగరంగ వైభవంగా కంకిపాటి గోపాలకృష్ణ సొసైటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో పెచ్చెట్టి చంద్రమౌళి, మెట్ల రమణబాబు, దెందుకూరి సత్తిబాబు రాజు, కూటమి నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని గోపాలకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేశారు. గోపాలకృష్ణ మాట్లాడుతూ రైతులకు మేలు చేసే విధంగా సొసైటీ అధ్యక్షుడిగా అందరికీ సమన్యాయంగా ప్రయాణిస్తూ మేలు చేసే విధానంలోనే నడుచుకుంటానని సొసైటీ అధ్యక్షుడిగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఒకసారి ఇలా తిరగండి, ఒకసారి ఇలా ఒకసారి తీసుకుని రండి. ఒకసారి ఇలా చూడండి, కెమెరా చూడండి ఒకసారి అందరూ. Ready ready. అన్న ఒకసారి అయిపోయిందా అన్న? ఒకసారి ఆగండి అన్న, ఒకసారి తీయండి అన్న. గోపి గారు, గోపి గారు ఒక రెడీ. ఇలా చూడండి, కెమెరా చూడండి అందరూ. వెయిట్ వెయిట్ సార్, వెనకెట్టండి సార్ సెల్ సార్ మీరేండి. Ready ready, wait wait, okay sir.
Bujjandi Allavaram. ఈరోజు అల్లవరం సొసైటీ చైర్మన్గా కంకిపాటి గోపి గారు ఏకగ్రీవంగా ఎన్నికవడం మాకు చాలా సంతోషం.
దీనికి ముఖ్య అతిథిగా అయితాబత్తుల ఆనందరావు మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. చాలా బాణాసంచాతోటి ఊరేగింపుగా సొసైటీ తీసుకెళ్ళి ఆ సీట్లో గోపి గారు ఆసీనులు అవ్వటం జరిగింది. అలాగే గోపి గారు మా సొసైటీని మరింత అభివృద్ధి చేస్తారని, రైతులకి మేలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. కంకిపాటి వీరబాబు గారు ఆధ్వర్యంలో మేము నడుచుకునే వాళ్ళం. ఇప్పుడు కంకిపాటి గోపి గారు అనుసరణగా ఉంటాం. మా సొసైటీ తరఫున రైతులకి అండగా ఉంటారని కంకిపాటి గోపి గారు, అలాగే మండలంలో మంచి పేరు తెచ్చుకుంటారని మేము అన్ని విధాలా ఆశిస్తున్నాం. అలాగే మా ఆశీస్సులు ఎప్పుడు కంకిపాటి గోపి గారికి ఉంటాయండి. ఈరోజు కూటమి నాయకులు అలాగే జనసేన నాయకులు అందరూ కూడా భారీ సంఖ్యలో హాజరై బాణాసంచాతో ఊరేగింపుగా తీసుకెళ్ళి ప్రమాణ స్వీకారం చేయటం జరిగినది. అలాగే మా అందరి తరపున కంకిపాటి గోపి గారికి శుభ శుభాకాంక్షలు అండి.
నా పేరు నమ్మిన వీరబాబు, అల్లవరం గ్రామం మాది. ఈరోజు అల్లవరం గ్రామంలో మన కంకిపాటి గోపి గారు సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఆయన ఆయన్ని అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య అతిథిగా మన ఐతాబత్తుల ఆనందరావు గారు కూటమి తరపున ఆయన్ని సత్కరించి ఈరోజు ఆయన అధ్యక్షత వహించారు. అలాగే మన కంకిపాటి గోపి గారు ఈరోజు ఈ కార్యక్రమంలో ఎప్పుడు జరగని అంత అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ర్యాలీలో కానీ అలాగే మందు కలుపులు కానీ అని చాలా ఇంతవరకు ఎప్పుడు గతంలో కంకిపాటి వీరబాబు గారు ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ చేసినప్పుడు ఈ అద్భుతం చూసాం. మళ్ళీ ఈరోజు మన ఈ కంకిపాటి వీరబాబు కంకిపాటి గో గోపి గారు ఇంత అద్భుతంగా ఈరోజు సొసైటీలో ఆయన కూర్చోవడం, ఇంతమంది జనంతో ఆయన చాలా సంతోషంగా సత్కరించాం. చాలా అద్భుతంగా జరిగింది. మేమందరం చాలా హ్యాపీగా సంతోషపడుతున్నాం. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రైతులకి మంచి చేయాలని ఆయన మంచి సొసైటీ నుంచి వచ్చే లోన్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, ఇతర ఇతర సామగ్రిలు అన్ని కూడా రైతులకి మంచి చేయాలని ఆయన మంచి కుతూహలంతో ఈయన ఆ సీట్లో కూర్చుని అందరికీ మంచి చేయాలని, రైతులందరికీ అండగా ఉంటారని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే ఆ మంచితనాన్ని ఆయన చక్కబెడతారు. మేమందరం చాలా సంతోషపడుతున్నాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదములు. అట్లాగే మన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు అందరికీ ధన్యవాదాలు. అట్లాగే మా ఆనందరావు గారు, మా ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు నాకు ఈ అవకాశం జనసేన నుంచి ఇప్పించి నా ఆనందరావు గారికి మరియు మా పవన్ కళ్యాణ్ గారికి, అధినేత గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఆ నాకు చేతనైన విధంగా, అవకాశం ఉన్నంత విధంగా ఈ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తానని మీ మీడియా మిత్రులందరి ముందు, మా జనసేన నాయ జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకుల ముందు మీ అందరికీ ఇస్తున్నాను. Thank you అండి. జై జనసేన, జై.